కర్ణాటక బార్డర్లోని న్యాల్కల్ మండలం రేజింతల్ గ్రామానికి సంబంధించి మనం స్వయంభూ సిద్ధి వినాయక మన ఆలయంకి వచ్చాము. మనం ఇక్కడ ప్రత్యేకం ఏంది అని అంటే సంవత్సరానికి అసలు ఫస్ట్ దేవుడు వెలిసిన తర్వాత ఫస్ట్ 1.5 ఫీట్లో దేవుడు వెలిసాడు. ఇప్పుడు అంటే సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ వస్తున్న ప్రత్యేకం ఇది తెలంగాణలోనే. సో చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ కర్ణాటక బార్డర్లోని దగ్గరలో ఉన్నాం. అసలు చాలామంది రాష్ట్రానికి అంటే ఇరుగు పొరుగు కర్ణాటక కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు ఇక్కడ వచ్చేసి వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ కోరికలు కోరుకున్న వారికి ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి చాలామంది ఈ ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి ఇట్లా చాలామంది వస్తున్నారు. అయితే భక్తులు వీళ్ళు కోరిన కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయని చెప్పేసి చాలామంది అయితే మనకి ఇక్కడ రావడం జరుగుతుంది.
సిద్ధ్యర్థం స్వయంభు సిద్ధి వినాయక అనుగ్రహ కృపా ప్రసాద ఖండ సిద్ధ్యర్థం సిద్ధి వినాయక దేవతా కృపా ప్రసాదనే యజమానస్య కరిష్యమాణే వ్యాపారే వ్యవసాయే ఉద్యోగే ఉన్నతే ప్రాప్త్యర్థం స్థిరలక్ష్మి కీర్తిలాభ శత్రు పరాజయ సర్వాభిష్టఫల సిద్ధ్యర్థం యజమానస్య పుత్ర పుత్రికాః స్వయంభు సిద్ధి వినాయక అనుగ్రహ కృపా ప్రసాదనే ఉన్నత విద్యా ఉత్తమ శ్రేణి యశ సిద్ధ్యర్థ పంచోపచార పూజా ప్రకర్షణాఖ్యం బ్రాహ్మణ ద్వారా అహం అనుకోండి కారయిష్యే. ఓం సుముఖాన్ మామే మాలాయ ఏకాయ పాలమాల శేఖరాయ.
తెలంగాణలో తొలి సిద్ధి వినాయక ఆలయంగా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం రేజింతల్ గ్రామంలో ఉంది. ఈ స్వామిని దర్శించుకునేందుకు తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తుంటారు. గర్భాలయంలో ఉండే స్వామివారు దక్షిణామికుడై దర్శనమిస్తూ సిద్ధి వినాయకుడి రూపం చిన్న కొండలాంటి రాతి మీద అస్పష్టంగా ఉంటుంది. స్వామికి సింధూర వర్ణం పూయడం వల్ల చూడగానే ఆంజనేయ స్వామి రూపం గుర్తుకొస్తుంది. సుమారు 208 ఏండ్ల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో సిద్ధి వినాయకుడికి పైన ఉండే ఛత్రం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. వెనుకన సువర్ణ మకర తోరణం, దిగువన రజిత మకర తోరణంతో పాటు సూక్ష్మ గణపతి విగ్రహం కూడా ఉంటుంది. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్ గ్రామ శివారులో బీదర్ రహదారిలో ఈ ఆలయం ఉంటుంది. భక్తులు తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు.
ఒక విధంగా ఇక్కడ కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ విఘ్నేశ్వరుడు సంవత్సర సంవత్సరానికి పెరుగుతూ వస్తున్న విశేషం. మొదటగా 1.5 అడుగులతో విగ్రహం వెలిసిన తర్వాత ప్రస్తుతానికి 6 అడుగులతో విగ్రహం ఉన్న సందర్భం. స్వయంభూ సిద్ధి వినాయక టెంపుల్. వినాయక చవితి సందర్భంగా మనం కర్ణాటక బార్డర్లోని సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రేజింతల్ గ్రామానికి సంబంధించి గణనాథుడు కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలిస్తున్న గణనాథుడు ఇక్కడ అనేది ఇక్కడ ప్రత్యేకమైన సంబంధించి దేవస్థానం ఎక్కడ లేదు. చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రం. చాలామంది రోజువారీగా భక్తులు చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తుంటారు.